నమస్కారం ప్రజలారా. మా జగన్మోహన్ రెడ్డి అన్న సరిగ్గా ఐదేళ్ల క్రితం ప్రమాణ స్వీకారం చేశాడు. జగన్ అనే నేను హై, రాష్ట్రాన్ని నాకిచ్చాను హై అని. సరే, ఏంది కథ అనేది ఒకసారి చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. మా జగనన్న ఐదేళ్ల పాలనలో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ ఇక వీడియోలోకి పోదాం. సరిగ్గా ఐదేళ్ల క్రితం ప్రజాపాలనకు శ్రీకారం. మాయమ్మ చిన్న పాలన కాదు, మా ప్రజాపాలన ఏ విధంగా చేసినాం మేము గతంలో, ఏ విధంగా మేము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధంగా మేమైతే ప్రజాపాలన అందించినాము, ఏ విధంగా ప్రజలకు పట్ట పగల కూడా చుక్కలు చూపించినాము అనేది కూడా ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క శాసనసభ, ఇరవై రెండు లోక్సభ స్థానాల్లో వైఎస్ఆర్సీపీదే విజయం. అంటే తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల లూటీ చేసి పదహారు నెలల పాటు జైల్లో చెప్పకూడదు తిని పదహారు నెలలు కూడా షర్మిల రోడ్ల బడిగా తిరిగి పార్టీని బలోపేతం చేస్తే నూట యాభై ఒక్క స్థానాలు మేము గెలవటం అయితే జరిగింది. అదే ఈరోజు మా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసి అప్పటికీ ఈరోజు ఈయనే ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు స్థానాలు కూడా మనమే గెలుస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఇక పదం. అదే ఏడాది మే ముప్పైన జగన్ అనే నేను అంటూ సీఎంగా ys jagan ప్రమాణ స్వీకారం. ఏడు పట్టింది శని, ఏడు పట్టింది గ్రహణం. ఏం గ్రహణం పట్టింది? ఏదైనా గ్రహణం పడితే ఒక రెండు గంటలు మూడు గంటలు ఉంటుంది. ఈ గ్రహణం, ఈ జగన్మోహిని అనేటువంటి గ్రహణం బట్టి గ్రహణం బొట్టు పెడదాం ఉండు. ఈ గ్రహణం బట్టి ఈ గ్రహణం పట్టిన తర్వాత ఈ ఐదేళ్లలో ఏ విధంగా పాలన ఉన్నది, ఏ విధంగా అరాచకాలు, అక్రమాలు, దోపిడీలు, ఏ విధంగా మైనింగ్ మాఫియా, అక్రమంగా ఇసుక, అక్రమంగా ఎర్రచందన రవాణా, ఏ విధంగా ప్రజలు ఏ విధంగా భయభ్రాంతులకు గురైనారో కూడా మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించేలా ఐదేళ్లుగా ఆయన పాలన. నిజమే, కరెక్ట్గా ఇది వాస్తవం కదరా నరేష్? ఎందుకంటే షర్మిలను రోడ్ల బడిగా తిప్పినాడు తెలంగాణలో. మనం పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు షర్మిల ఏమో రోడ్ల బడికి తిరిగి నాకు మోకాలు చెప్పులు అరిగిపోయేట్టుగా తిరిగింది. ఓకే, ఇబ్బంది ఏం లేదు, అవసరం అయిపోయింది. ఇప్పుడు కూరలో కరివేపాకు ఎందుకు వేస్తారో? వాసన వచ్చేదానికి వేస్తారు. అన్నం తినేటప్పుడు ఏం చేస్తారో? తీసి పక్కన దొబ్బుతారు. అది ఇంట్లోదైనా అంతే, ఇదిలోదైనా అంతే. ఐఏఎస్లను ఐపీఎస్ని లోపల దొబ్బినటువంటి ఘనత మన అన్నదే.
ఆఫ్టర్ ఆల్ షర్మిల అయింది అని రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు. నేననేది కాదురా స్వామి, మళ్ళీ నాకెందుకు, మళ్ళీ అన్నకు తెలియచ్చే పెద్ద డ్యామేజ్. ఈ పాలన కొనసాగాలని కోరుకుంటూ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి దన్నుగా నిలిచినటువంటి జనం ఇదే, దన్నుగా నిలిచినారు, వైఎస్ఆర్సీపీకి దన్నుగానే నిలిచినారు జనం. కానీ తల్లి చెల్లి చిన్నాయన కూతురు ఎందుకు నిలవలేదనేదే ఇక్కడ ప్రశ్న. అర్థం కాలా? ఇప్పుడు షర్మిల ఎందుకు నిలవలా? షర్మిల దేనికైతే జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దు, జగన్మోహన్ రెడ్డి నమ్మొద్దు, ఈయన ఒక ఒక అత్యాయత్నం చేసిన ఒక డకాయిట్, ఒక బఫూను, ఒక లంగాగాడిని పక్కన పెట్టుకొని తిరుగుతున్నాడు, ఈయన్ని నమ్మొద్దు మీరు అని చెప్పినటువంటి షర్మిల, అదే ఇదే షర్మిలనే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అన్నకు ఒక అవకాశం ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి ఆమె ఏ విధంగా మాట్లాడింది, ఈరోజు ఏ విధంగా అయితే మాట్లాడుతుంది అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి. గత ఎన్నికల్లో కంటే ఈ ఎన్నికల్లో అధిక స్థానాల్లో వైఎస్ఆర్సీపీ చారిత్రాత్మక విజయం ఖాయమంటున్న రాజకీయ పరిశీలకులు. ఎవడు రాజకీయ పరిశీలకులు అంటున్నారా? రాజకీయ పరిశీలకులు. ఇప్పుడు నేను ఒక రాజకీయ పరిశీలకునే కదా, నేను ఎవరిని? అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని. నేను రాజకీయంగా పరిశీలన చేస్తున్నా. రాజకీయ పరిశీలన చేసేటప్పుడు నేను కూడా ఇదే కదా చెప్పేది, మన ycp గెలుస్తుంది, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఎనిమిది గెలుస్తాము. అదే కదా నేను చెప్తాను, నూట డెబ్బై ఎనిమిది గెలుస్తామనే కదా. నీ నాయటాడు బఫూర్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పెయిడ్ ఆర్టిస్టులు ఎంతమంది ఉన్నారు, టీవీల ముందు కూర్చొని మాట్లాడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మన అవినీతి పుత్రిక పత్రిక అయినటువంటి సాక్షి టీవీలో కూర్చొని ఎంతమంది మాట్లాడుతున్నారో అన్నయ్య గెలుస్తాడని. సరే, ఏది ఏమైనప్పటికీ రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే ఈసారి పోలవరం కడతాడని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి మా జగన్మోహన్ రెడ్డి యొక్క ఐదేళ్ల పాలన ఏ విధంగా ఉన్నదనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.